ఎవరిది ప్రాబ్లం?
ఆర్సీ పెడతాం గ్రూప్ చేస్తే
ఓనర్ ఎవరు ఇక్కడ? ఊరు ఇక్కడ లేదంటే
రామ్మా కేజీ బిల్లు పెడతాం మేడం.
అంతే కదా, మా పెర్ఫార్మెన్స్ బాగుంటుంది. ఏం ఇంకా ఏమి ఎక్కువ ఎంత టైం పడదు కదా, ఇంకా ఎన్ని రోజులు అవుతుంది ఎఫర్ట్ పెడితే.
ఖర్చు పడతారు బ్రాసింగ్స్ పెట్టుకుంటే ఒక ఫైనాన్స్లో ఉంటే
లేదంటే డ్వాక్రా గ్రూప్ లో పెట్టుకోండి. అంట మీడియాలో వస్తుంది.
మరుగుదొడ్డు కూడా కట్టడానికి డబ్బులు వస్తాయి దానికి.
అది మనం ఇచ్చాం కదా థర్టీ థౌసండ్ సబ్సిడీ.
నిరసన ఫైనాన్స్
అకౌంట్ చెక్ చేయండి.
బ్యాంక్ అకౌంట్ తీసుకెళ్ళి బ్యాంక్ అప్డేట్ చేయించి అప్డేట్ చేయించారు బ్యాంక్ అకౌంట్.
ఏ బ్యాంక్ ఎక్కడ ఉంది? సో ఫస్ట్ ముప్పై వెయ్యి మీకు సబ్సిడీ కావాలా లేదా అని అడిగిన వారు మళ్ళీ డబ్బు వచ్చిందని మీరు చెప్పి ఉండాలి కదమ్మా.
ఒకసారి
మీరు చెప్పారా వీళ్ళకి? చెప్పాను, ఇచ్చారు కదా గవర్నమెంట్ లో.
నైంటీ ఎయిట్లో సిక్స్టీ ఫోర్ హౌసెస్ మన నార్త్ సైడ్ పెడుతుంది వరకు కూడా మొదలు పెట్టలేదు.
మరి మీరు ఏమంటున్నారు ఊరు వాళ్ళు వీళ్ళందరూ ఏంటి అమ్మేస్తే తీసుకోండి, ఇల్లు తీసుకొని వేరే లేని వాళ్ళకి ఇచ్చేస్తాం.
ఇంకా క్యాన్సిల్ చేసామని చెప్తాను. కదా, లేఅవుట్ సైట్ అమ్మేశారు, వేరే వాళ్ళు కట్టుకుంటారు, అమ్మేస్తారు, అమ్మేసుకుంటారు.
అమ్మడానికల్లా లేవు ఇల్లు, చెప్పాలి మీ అందరూ. అమ్మిన వరకే మీరు చూసుకున్నారా? ఎక్కడ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఎవరండి?
అందుకనే కదా ఈ కేసు
ఎక్కడ మీ పిల్లవాడు? ఎక్కడ ఇల్లు ఇచ్చారా?
వినిపిస్తాను నువ్వు ఒకసారి ఒకసారి చెప్పు.
ఎవరు కట్టుకున్న వాళ్ళు ఎవరు ఇందులో? పూర్తిగా కట్టేశారా?
మేము కట్టుకోలేదండి.
లేనట్టు అందువల్ల మళ్ళీ వెనక్కి తీసి వేరే వాళ్ళకి ఇస్తున్నాము, పర్వాలేదా?
కాదండి, అమౌంట్ లేదు కదండి, మేము కట్టుకున్నాం.
అమౌంట్ లేదంటే మీకు ఇప్పుడు ఇల్లు మా కోసం మీరు ఇల్లు కట్టుకోవాలా? ఎవరి కోసం ఇల్లు కడుతున్నాము?
మా కోసమే కట్టుకుంటున్నాం.
మీ అందరికి ఇల్లు కావాల్సిన ఉండవాళ్ళ మీ అందరూ?
కావాలండి మాకు.
అందరికి మీకు ఎవరికి ఇల్లు లేదు కదా, మరి కట్టుకుంటే వస్తారా? ఎవరికైనా అమ్మడానికి కోసం కట్టుకుంటున్నారా?
మేము
పర్వాలేదా? మీ కన్ను ముందుగానే వేరే వాళ్ళకి ఇచ్చి వేరే వాళ్ళకి బిల్డింగ్ కట్టి వాళ్ళు మీకు అలాట్ చేసిన ఇంట్లో ఉంటే పర్వాలేదా? మీకు ఎప్పుడు రాదు, ఊర్లో భూమి తక్కువ కదా. అర్థమవుతున్నాయా?
అర్థమవుతుంది.
ఇప్పుడు మీ అందరూ ఎందుకు కట్టుకోవాలా? మీ అందరికి ముప్పై డబ్బులు ఇప్పించాము డ్వాక్రా నుంచి.
ఇంకా ఆపం.
సహాయం ఎందుకు ఇస్తున్నాము, మీకు ఇల్లు ఎందుకు ఇస్తున్నాము? మళ్ళీ ఎవరికో రెంట్ ఇస్తున్నాడు కదా, ఆ డబ్బంతా సేవ్ అయిపోతుంది కదా. దాంట్లో మీరు ఎవరికైనా తీసు అప్పు తెప్పి తీసుకుంటే కూడా ఈఎంఐ కట్టుకోవచ్చు కదా. అర్థమవుతున్నాయా?
అర్థమవుతుంది.
ఈ ఊర్లో అర్థమవుతున్నాయా?
అర్థమవుతుంది.
మీకు లాస్ట్ ఛాన్స్. ఇప్పుడు మీ ఇప్పుడు కూడా మీరు కట్టుకోలేదంటే ఇంకా తీసి వేరే వాళ్ళకి ఇవ్వబోతున్నాము. అది ఓకే అంటే మీరు రాసి ఇవ్వండి, పర్వాలేదు మీరు తీసుకోండి, ఇంకా నేను కట్టలేను పెట్టుకొని పైగా అదనంగా కావాలంటే డ్వాక్రాలు తీసుకొని మళ్ళీ నెక్స్ట్ లెవెల్ కట్టండి. అట్లా నాలుగు స్టెప్పే కదా మొత్తం చేయవలసింది, అంతే కదా.
అవును.
ఏమి మీరు లేడీస్ ఏమంటున్నారు? తీసి వేరే వాళ్ళకి ఇచ్చేనా? ఊర్లో నాకు పదివేల అప్లికేషన్స్ ఉన్నాయి. పదివేల అప్లికేషన్ ఏమి అడుగుతున్నారు? రోజు నా దగ్గర వచ్చి ఇంటి స్థలం ఇవ్వండి, ఇంటి స్థలం ఇవ్వండి, ఇల్లు ఇవ్వండి అని అడుగుతున్నారు. మీకు ఇచ్చపక చేతి నుంచి ఒక ఇరవై పెట్టాలి.
అండ్రా
పెట్టాలంటే డ్వాక్రా, అందుకే డ్వాక్రా పెట్టాము. అదనంగా తీసుకోండి, మళ్ళీ కట్టించండి డ్వాక్రాకి.
అవును.
అందరూ డ్వాక్రాలో ఉన్నారు కదా.
ఉన్నాం మేడం.
మరి చేయించాలి కదా, కట్టించాలి కదా. ఈ కాలనీలో ఎన్ని పెండింగ్ ఉన్నాయి చెప్పండి?
ఒకవేళ మార్చి మార్చి ఇరవై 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 ఒకటి ఉంది మేడం పెండింగ్. ఇరవై ఒకటి B L to R B L to R ఇరవై ఒకటి ఉంది.
ఇరవై ఒకటి.
ఇంకా దా
నేను మీరు కట్టలేదంటే స్కీమ్ పోతే ఇంకా ఎప్పటికీ మీకు రావు, అది మాత్రం మీ అందరూ గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ చెప్పారు బేస్మెంట్ కట్టలేని వాళ్ళు, బేస్మెంట్ మాత్రం కట్టిన వాళ్ళు అందరూ తీసేయండి చెప్తే మీకు అన్ని పోతుంది కదా, వేరే వాళ్ళు అడిగిన వాళ్ళకి ఇవ్వండి అని చెప్తున్నారు. క్యాన్సిల్ చేసి ఇవ్వడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ కట్టుకోండి. అది కాకుండా మొన్న ఎంత ఇచ్చాము, ముప్పై వేలు తలకి ఇచ్చాము కదా.
ముప్పై వేలు ఇచ్చాం. ముప్పై వేలు, పదిహేను వేలు, ఐదు వేలు ఇచ్చారు మేడం.
ఎంతమంది పోయిన నెల రెండు నెలల ముందు ముప్పై వేలు తీసుకున్న వాళ్ళు ఎవరు?
మేము డ్వాక్రాలో లేను.
చేర్చుకోండి, చేర్చండి. ఇప్పుడు వేరే ఎట్లా వస్తుంది మీకు డబ్బు?
డ్వాక్రాలో చేసుకో
ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు? ముప్పై వేలు తీసుకున్నారా?
గంగారత్నం.
స్వరూపం నువ్వా?
మీ డెసిషన్ అయినా మీ ఒక్క రోజు లేట్ అయితే కూడా తీసేసుకుంటాను ఇల్లుని.
మూడు నెలల్లో కడతాం. ఎవరు?
ఎందుకు మూడు నెలలు ఏమైనా ఎప్పుడు తొంభై రోజులు కట్టగలరా? ఎట్లా అలాగే నడుస్తుంది. వీళ్ళ దగ్గర లోన్ తీసుకుంటారో అది చూపించాలి. కట్టలేని వాళ్ళని పెట్టుకుని ఎందుకని అర్థం అవుతున్నాయా? తీసేయండి, తీసేయాలి వాళ్ళు నంబర్లు. అందుకే ఒక అరవై రోజులు రాయి, మళ్ళీ అరవై ఒక రోజు వస్తే ఇంకా ఒక అరవై రోజులు రాయి. మన గవర్నమెంట్ త్రీ లాక్ హౌసెస్ అన్ని డిస్ట్రిక్ట్ కలిపి చేయాలని టార్గెట్ ఇచ్చి ఉన్నారు. అందులో మన జిల్లాలో మనం కట్టవలసిన ఇంకా టార్గెట్స్ ఉన్నాయి కాబట్టి ఒక సెవెంటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ హౌసెస్ దాకా మనకు టార్గెట్ ఉన్నాయి. సో ఫస్ట్ రూఫ్ లెవెల్లో, ఆర్సీ లెవెల్లో ఉన్నదంతా కంప్లీషన్ తీసుకురావాలని చెప్పేసి ఒక వన్ మంత్ డ్రైవ్ పెట్టి ఉన్నాము. అందులో భాగంగా ఈ రోజు నడింపల్లి వైఎస్ఆర్ కాలనీ కొత్తూరుకి రావడం జరిగింది. సో ఇందులో నూట అరవై తొమ్మిది కాలనీలో ఇల్లు ఇచ్చి ఉంటే అందులో అరవై మూడు not started ఉన్నాయి. ఆరు లెవెల్ ఆర్సీ లెవెల్లోనే ఒక తొమ్మిది పది పదహైదు ఉన్నాయి. కాబట్టి ప్రాబ్లం ఏంటి తెలుసుకోవడం, ఎప్పుడు కడతారు, దానికి ఎలాంటి సపోర్ట్ కావాలి గవర్నమెంట్ సైడ్ నుంచి తెలుసుకోవడానికి వచ్చాము. సో అందరినీ మోటివేట్ చేసాము. ఇంకా టూ టూ మంత్స్లోనో త్రీ మంత్స్ లోపల కట్టేస్తామని చెప్పేసి అందరూ ప్రామిస్ కూడా ఇవ్వడం జరిగింది. సో హౌసింగ్ అవేర్నెస్ డే ఈ రోజు జిల్లా అంతా హౌసింగ్ డే సెలబ్రేట్ చేస్తున్నాము. అన్ని చోట్ల బెనిఫిషరీస్ తీసుకురావడం, వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకోవడం, వేరే ఏమైనా హ్యాండ్ హోల్డింగ్ చెప్పాలి, వేరే ఏమైనా మెటీరియల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ స్కీమ్ ఉన్నాయి, ఇలాంటి సబ్సిడీ పడినాయా లేదా అని అన్నిటికీ చెక్ చేసేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి గైడ్ చేయడానికి కోసం ఈ రోజు ఇవాళ పెట్టాము. సో జిల్లాలో అన్ని చోట్ల ట్వంటీ ఎయిట్ మండల్స్లో కూడా ఈ ప్రోగ్రామ్ నడుస్తున్నాయి. మున్సిపల్ కలిపి ఈ రోజు ప్రోగ్రామ్ పెట్టి ఉన్నాము. సో ఎవరైనా బెనిఫిషరీస్ డబ్బు పడినాయా లేదా, వేరే ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి, బిల్లు ఎప్పుడు పడుతుంది, బిల్లు పట్ట పెట్టలేదా, ఫోర్టీన్ ఎయిటీలో జరిగింది ఏంటి, నేను నాకు ఏదైనా ఇట్లా నెక్స్ట్ ఫర్దర్గా ఏం చేసుకోవాలి, అలాంటి ఏమైనా గైడెన్స్ కావాలంటే అందరూ దయచేసి మీ హౌసింగ్ డిపార్ట్మెంట్ అప్రోచ్ అయ్యి వాళ్ళ దగ్గర గైడెన్స్ తీసుకోండి. ఈ రోజు ఈ మీటింగ్ వస్తే కూడా వాళ్ళందరికీ గైడెన్స్ ఇస్తారు. Thank you.